వెళ్ళిపోతారు, వాళ్ళు ఇబ్బంది పడకూడదని దూరదృష్టితో గవర్నర్ ముఖ్యమంత్రి గారి డిజైన్ చేశారు. అందుకని ఇన్ని స్క్వేర్ ఫీట్ కావాలి. ఇన్ని స్క్వేర్ ఫీట్ ఎందుకని ఆయన అడిగారు. కంపారిజన్ హైదరాబాద్ హైదరాబాద్ చేయకూడదు, ఎందుకంటే వా వాళ్ళు చేసిన దాంట్లో ఏంటంటే ఓన్లీ మినిస్టర్స్ అండ్ సెక్రటరీస్. మనదలా కాదండి, అందరూ ఒకే దగ్గర. నేను అదే మొన్న చెప్పాను, ప్రతి ఒక్కరూ మాట్లాడే ముందు పూర్తిగా స్టడీ చేసి, డీటెయిల్గా స్టడీ చేసి మాట్లాడండి, పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి. అంతేగాని కొంత కొంత తెలుసుకొని మాట్లాడటం వల్ల ప్రజల్ని అడ్డదారులు పట్టిస్తూ అవుతుంది. నేను మళ్ళా మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ కట్టే రాజధానిలో ప్రజలకు సౌకర్యంగా ఉండాలా, ప్రజా పరిపాలన ఉండాలా. ఒకసారి అక్కడికి వస్తే అన్ని పనులు అక్కడే చేసుకొని ప్రజలు వెళ్ళాలా. డిఫరెంట్ డిస్ట్రిక్ట్లు కానీ డిఫరెంట్ జిల్లాలు కానీ తిరగకూడదనే సదుద్దేశం చేసింది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా. వీటన్నిటికంటే కూడా మీ ఉద్దేశంలో రాజధాని ఎక్కడో మీరు చెప్పండి. మీరు రోజుకు ఒక మాట, సంవత్సరానికి ఒక మాట వద్దు. It is clear. మాదైతే వెరీ క్లియర్, అమరావతి రాజధాని మూడు సంవత్సరాల్లో పూర్తిగా అయిపోద్ది, పూర్తి కంప్లీట్ అవుద్ది. ఏదైతే రైతు సోదరుల దగ్గర ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ తీసుకుంటున్నామో దాన్ని కూడా డిజైన్ చేస్తున్నాం. ఈసారి అయితే దాన్ని కూడా వీలైనంత తొందరలో టేకప్ చేసి ఈ యొక్క మూడున్నర సంవత్సరంలో దాన్ని కూడా కంప్లీట్ చేసే విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ ఉద్యోగాల కల్పన కోసం స్మార్ట్ ఇండస్ట్రీస్గా చేస్తున్నాం. నేను ఒకటే చెప్పేది, మీరు ఎవరు మాట్లాడదలుచుకున్నా మాట్లాడినా మాట్లాడాలన్నా మీకు స్వతంత్రం ఉంది, కానీ మాట్లాడే ముందు డేటా తీసుకొని మాట్లాడండి.
Sir, అమరావతిలో
Sir sir
Amaravati mother of all
ఉండగా కనిపించని
Amaravati scams of all
scams అంటున్నారు.
రైతులు అధికారం కోల్పోగానే ఎందుకు కనిపిస్తున్నారు అనుకుంటున్నారు?
స్కామ్స్కి
One by one one by
అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలీదు. ఎందుకంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళు హైదరాబాద్తో పోల్చారు సెక్రటరీతో. ఇక్కడ మొత్తం ఆల్ స్టాఫ్ కింద దాకా ఉండే స్టాఫ్, డైరెక్టర్లు, కమిషనర్లు, వాళ్ళ కింద స్టాఫ్ మొత్తం కార్ ఆల్ కార్పొరేషన్స్ ఆడుంటాయనేది వాళ్ళు స్టడీ చేయలే. అదేవిధంగా రైతుల గురించి కూడా అలా ప్రభుత్వంలో లేనప్పుడు వాడు మాట్లాడారు, వాళ్ళు ప్రభుత్వానికి వచ్చినప్పుడు మాట్లాడారు, మళ్ళీ ప్రభుత్వం పోయిన తర్వాత వాడు మాట్లాడారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే తెలియదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇదే విధంగా ఉంటే మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో ఆ పదకొండు పోయి సున్నా అవుతాయి.
వాళ్ళ వాళ్ళ స్టాండ్ ఏంటంటారు?
సార్ సార్ వాళ్ళు ఆల్ స్కామ్స్కి Amaravati మా all mother of all scams అని అంటున్నారు సార్ అమరావతిని.
mother of all scams అని అన్నారు సజ్జల అన్నారు
అమరావతిలో ఏదైతే టెండర్లు పిలిచామో ట్రాన్స్పరెంట్గా టెండర్లు పిలిచామండి. దాని ప్రకారం టెండర్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, టెండర్లో దక్కించుకున్న వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరూ స్టాండర్డ్ ఇన్స్టిట్యూషన్స్, ఎల్ఎన్టీ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, మెగా కావచ్చు, చిన్నవి కాదు, వాళ్ళు ఎంతో స్టాండర్డ్గా చేస్తున్నారు. ఏమీ మాట్లాడలేక అమరావతి జరిగిపోతుంది, ఇంకా ఆగదు, ఎవరి చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదని నిర్ణయించుకున్నారు. దీని మీద ఏదో ఒక బురద జల్లాలని ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు.
సార్. ఇప్పుడు విజయవాడ, గుంటూరు
అంటే అమరావతి క్యాపిటల్ సిటీ ఫస్ట్ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు పెట్టామండి. దానికి యాక్చువల్గా ఏంటంటే ఏదైతే ఎదురు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, తర్వాత వచ్చి స్మార్ట్ ఇండస్ట్రీస్ కావచ్చు, వాటి కోసం తీసుకునే ఏరియాతో క్యాపిటల్ సిటీ అవుతుంది. తర్వాత యాక్చువల్గా ఏంటంటే విజయవాడ కానీ, మంగళగిరి కానీ, తర్వాత గుంటూరు కానీ ఇవన్నీ కూడా ఒక అంటే ఫ్యూచర్లో మాస్టర్ ప్లాన్లో గవర్నర్ ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ చేస్తాం. ఈరోజు హైదరాబాద్లో ఎలా అయిందో ఆ విధంగా ఔటర్ రింగ్ రోడ్డు లోపల మొత్తం కలిసి ఒక మెగా సిటీ చేస్తాం అనేది master plan. It takes time. Okay.